Bigg Boss eight వస్తుంది. అందరు ఎదురు చూస్తూ ఉంటారు bigg boss eight ఎప్పుడు వస్తుందా అని. అలాగే రాబోతుంది. అది ఎప్పుడు వస్తుంది, ఎవరెవరు ఉండబోతున్నారు, ఎలా ఉండబోతున్నారు మనం మాట్లాడుకుందాం. ఈ bigg boss eight season మంచిగా క్లిక్ అవ్వడానికి డిఫరెంట్గా ప్లాన్ చేసినట్టు మనకు తెలుస్తుంది. ఇది లోగో కూడా డిఫరెంట్గా ప్లాన్ చేశారు, ఫ్యాన్సీగా కూడా ప్లాన్ చేశారని తెలుస్తుంది. ఎవరెవరు వస్తున్నారు అని అంటే ఈ మా టీవీ షోలో డ్యాన్స్ షోలో చేసే వాళ్ళని కొంతమందిని తీసుకుంటున్నట్టు మనకు తెలుస్తుంది. ఎందుకంటే కాంట్రవర్సీ క్రియేట్ చేసేవాళ్ళని, కంటెంట్ క్రియేట్ చేసేవాళ్ళని, కొంచెం సెంటిమెంట్ క్రియేట్ చేసేవాళ్ళని అందరినీ తీసుకుంటారు కాబట్టి ఆ షోలో డ్యాన్స్ షోలో నటించే వాళ్ళందరినీ, సీరియల్ వాళ్ళందరూ కూడా అప్రోచ్ అయినట్టు తెలుస్తుంది మనకి. ఇది ఎప్పుడు వస్తుంది అంటే సెప్టెంబర్లో రాబోతుందని తెలుస్తుంది. ప్రోమోలేమో ఆగస్టులో రాబోతున్నాయని మనకు తెలుస్తుంది. హోస్ట్ అయితే నాగార్జున గారే. అన్నపూర్ణ స్టూడియోలో జరుగుతుంది షో కూడా. ఎవరెవరు వస్తున్నారంటే దీపిక కొంగుముడి సీరియల్ నటి వస్తుంది. గోమతి హిట్లర్ గారి పెళ్ళాం సీరియల్ నటి, ఈమె తమిళమ్మాయి, ఏమొస్తుంది. రీతు చౌదరి యూట్యూబర్ అమ్మాయి కూడా వస్తుంది, చిన్న చిన్న షోలో కూడా చేస్తూ ఉంది. ఆయిషా ఖాన్ ఊర్వశివో రాక్షసో సీరియల్ నటి, ఈమె కూడా వస్తున్నట్టు మనకు తెలుస్తూ ఉంది. సౌమ్య కిరా కిలాడి బాస్ జబర్దస్త్లో కూడా యాంకర్ కూడా చేసినట్టుంది అమ్మాయి, అమ్మాయి కూడా వస్తుంది. ప్రేరణ కంబక్ కృష్ణ ముకుంద మురారి సీరియల్ నటి. పల్లవి పసుపు కుంకుమ సీరియల్ నటి. తర్వాత రవి శివతేజ ఈయన వెబ్ సిరీస్ కూడా చేస్తుంటాడు, ఇతను కూడా వస్తున్నాడు. తర్వాత నిఖిల్ నిఖిల్ కూడా వస్తున్నట్టు తెలుస్తున్నాడు, ఇతను కూడా సీరియల్ నటుడే. తర్వాత శ్రీకర్ బ్రహ్మముడి సీరియల్ నటుడు. వీళ్ళంతే వస్తున్నట్టు మనకు తెలుస్తుంది. మరి వీళ్ళల్లో వీళ్ళని అప్రోచ్ అయ్యారు, వీళ్ళ వీళ్ళల్లో ఎంతమంది వస్తారో మరి చూడాలి మనం కూడా. మరి షో ఎలా ఉండబోతుందో డిఫరెంట్గా అయితే ప్లాన్ చేసినట్టు మనకు తెలుస్తుంది. తమిళ బిగ్ బాస్లో రెండిళ్ళు పెట్టేసి వాళ్ళల్లో పోటీలు పెట్టి కెప్టెన్ చేయటం చేస్తూ ఉన్నారు. అలాగే మనకు కూడా తెలుగులో రెండిళ్ళు ఏర్పాటు చేసి దాంట్లో కొంతమందిని దీంట్లో కొంతమందిని పెట్టి వాళ్ళకి గేములు పెట్టి కెప్టెన్ చేయట చేయటానికి రెడీ అవుతున్నట్టు తెలుస్తుంది మనకి. అట్లా ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. చూడాలి, ప్రోమో వస్తే కానీ ప్రోమోలు ఎలా ఉందని మనకు అర్థం కాదు. ఆ షో వచ్చేంత వరకు కూడా ఎలా ప్లాన్ చేస్తున్నది, సక్సెస్ అవ్వడానికి మాత్రం మంచి డిఫరెంట్గా ప్లాన్ చేస్తున్నట్టు మనకి తెలుస్తూ ఉంది. చూద్దాం మనం. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.